ఒక ఆర్టీసీ బస్సులో జరిగిన సంఘటనగా చెప్తాను. ఒక అతను జేబులో కండక్టర్ వచ్చాడు, టికెట్ టికెట్ అంటుంటే జేబులో చేపెడితే పర్స్ కొట్టేస్తున్నారు. సార్ నా పర్స్ కొట్టేశారు సార్ అంటే, అదంతా నాకు అనవసరమయ్యా టికెట్ అంటాడు. సార్ మీరు ఒక్కసారి ఆలోచించండి సార్, నా శాలరీ మొత్తం పోయింది, పర్సు లేదు, ఎవరు జేబు కట్టించారంటే, అదంతా నాకు అనవసరమయ్యా, అది బస్సు నేను నడపాలా వద్దా, టికెట్ తీసుకోవాల్సిందే అని గట్టిగా కండక్టర్ అంటున్నాడు. పక్క చుట్టూ ఉన్న జనం కూడా అయ్యో అన్యాయం పాపం అంటున్నారు కానీ ఒక్కరు పైసలు తీసిస్తలేడు. మన దగ్గర అలా ట్రెండ్ ఉంటుంది. సో అయ్యో పాపం అన్యాయం పాపం, అయ్యో బస్ పాస్ అన్ని కొట్టేశారట, టికెట్ డబ్బు పర్సు మనీ పర్సు అంటున్నారు తప్ప ఎవరు ముందుకొచ్చి ఆయనకు హెల్ప్ చేస్తలేరు. లాస్ట్ ఒక అతను వచ్చి ఏంటయ్యా కండక్టర్ పద్ధతా చెప్పు, ఆయన పాపం మొత్తం డబ్బుల పర్సు అంతా పోయి శాలరీ అంతా పోయి నెలంతా ఎలా బతకాలని ఆలోచిస్తుంటే నీ పది రూపాయలు టికెట్ కొరకు టికెట్ టికెట్ అంటున్నావా, నేను ఇస్తానయ్యా అని చెప్పి పది రూపాయలు తీసి టికెట్ కొనిచ్చి అతని జేబులో పెట్టి ధైర్యం చెప్పాడట. అందరూ ఇంత ధర్మాత్ముడు పుణ్యాత్ముడు కలియుగంలో అన్న తర్వాత తెలిసిందంటే అసలు వాడే పర్సు కొట్టేసింది. సో పర్సు కొట్టేది ఇరవై వేల శాలరీ కొట్టేసి పది పది రూపాయలు జేబులో పెట్టి చాలా పుణ్యాత్ముడు ధర్మాత్ముడు పేరు తెచ్చుకున్నాడు. ఇప్పుడు ప్రభుత్వాల వ్యవహారం కూడా అలాగే ఉంది. ఒకవైపు ఏమో నువ్వు ధరలు పెంచుతావు, మరోవైపు ఏమో వెయ్యో రెండు వేలో సంక్షేమ పథకం కింద ఇచ్చి అబ్బా నేను ఇచ్చిన చూడు రైతుకు నేనే ఇచ్చినా, నేను రైతు మేము లేకపోతే లేదు రైతు అని చెప్పుకుంటుంటారు. సో ఈ ధరలు పెరగడం ఏంటి, ఆ ధరలు ఇవ్వడం ఏంటి? ఇవాళ అందుకే మేము మొదటి నుంచి చెప్తున్నాం.